ఏదండి?
ఇక్కడ
చెప్పండి.
దారి చూడు సాంగ్ లో ఒక లైన్ ఉంది, కురస కురస అడవిలోన కురస కురసనే గాంధారి వాన అని. ఆ గాంధారి వాన ఏ కాంటెక్స్ట్ లో యూజ్ చేశారండి?
మామూలుగా అయితే అది దుష్ట సమాసం, గాంధారి వాన అని కలపకూడదు, కానీ జానపదంలో అవి మనం వాడుకోవచ్చు. నేను అనుకోవడం ఏంటంటే, కళ్ళకు గంతలు కట్టుకుంది కదా గాంధారి, కనపడకుండా వాన కురిసింది అని చెప్పడం అనుకుంటున్నాను నేనైతే.
నేను అదే అనుకున్నాను, బట్ మీరు ఏ ఉద్దేశంతో రాశారా అని.
మీరు ఒకటి రెండు సినిమాలు నటించారు కదండి, మీకు నటన మీద కూడా ఆసక్తి ఎక్కువ ఉందా? ఇంకా ఫ్యూచర్లో కూడా నటించాలనుకుంటున్నారా?
డబ్బులు ఇస్తే నాకు రాకపోయినా ఎడిటింగ్ కూడా చేసేస్తాను. మీరు చేయగలరు స్వామి, మీరు అనుకుంటే శాసనం అని ఎవరైనా నన్ను హిప్నటైజ్ చేసి మీరు ఎడిట్ చేయండి మీకు డబ్బులు ఇస్తానంటే వేస్తాను. ఎందుకంటే నా కుటుంబ పోషణ నా బాధ్యత కాబట్టి. మామూలుగా నటన ఏం జరిగిందంటే అండి, నేను సహజంగా ఇప్పటివరకు నేను నటించిన సినిమాలన్నీ కూడా నేను పాటలు రాసిన సినిమాలే నటించాను. ఆ పాటలు రాస్తున్న సమయంలో ఏదో నా కదలికలు, నా కవళికలు ఈ పాత్రకి సరిపోతాడని దర్శకుడికి అనిపించి సరదాగా అడిగేవారు, డబ్బులు ఇస్తే చేస్తానేవాడిని. దాన్ని
అది మాత్రం అండర్లైన్ చేసుకోవాలి.
<laughs>
ఏం తెలియదు.
మాస్టర్, మీరు ఇందాక అన్నారు మూవీస్ కోసమే పాటలు రాసి మీకు మూడొస్తే సిట్యుయేషన్ బట్టి స్పాంటేనిటీతో రాసినవి కూడా ఉన్నాయా? పాపులర్ అయ్యాయా?
ఉన్నాయండి. నేను పాపులర్ అవ్వలేదు, కానీ నేను కాలేజ్లో ఉన్నప్పుడు ఎక్కువ ఈ దేశభక్తి గీతాలు ఇవి రాస్తూ ఉంటే మా ఫ్రెండ్స్ బోర్ కొడుతున్నారు బాబు నువ్వు నీ పాటలను చక్కగా రొమాంటిక్గా రాయొచ్చు కదా అంటే, ఎలా రాయాలి అదే ఒక అమ్మాయితో అలాగా. అప్పుడు అమ్మాయిలందరూ బైకుల మీద చక్కర్లు కొట్టేవాళ్ళకి, ర్యాంకులు కొట్టేవాళ్ళకి, మహా అయితే బాగా వెస్ట్రన్ డ్యాన్స్ చేసేవాళ్ళు వెంటే ఉండేవారు. కానీ మాలాగా చిత్కాగితాల మీద రాసేవాళ్ళ దగ్గరికి అమ్మాయిలే రాలేదు. అప్పుడు నాకు అమ్మాయిల అందరి మీద కూడా కోపం వచ్చి నేనే ఒక అమ్మాయిని సృష్టించుకుంటానని చెప్పి ఒక ఊహాసుందరిని నేను సృష్టించుకుని ఆమెతో ఉన్నట్టు భావించి బాపట్ల నుంచి సూర్యలంక దాకా సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి ప్రతి తెల్లవారుజామున ఆ బీచ్ దగ్గర సర్వే తోటలో కూర్చుని ఒక పాట రాశాను అన్నమాట. ఆ పాటని ఇదేదో చాలా సాహిత్యం చాలా కొత్తగా ఉంది అని చెప్పి కీరవాణి గారు సంగమం అన్న సినిమాలో తీసుకుని ఆయన ట్యూన్ చేశారు. ఆ పాట ఏంటంటే, పూత వేసిన లేత మావిని చూసినట్టుంది, నువ్వు నవ్వుతూ ఉంటే పాత పాటలు కోకిలమ్మే పాడినట్టుంది, నీ పలుకు వింటుంటే మాటలే వరదలై ఉరకలేస్తుంది, చెంతను ఉంటే ఉంటే, ఈ పాట ఆయన తీసుకుని రాసుకున్నాను.
మీ డ్రీమ్ ఫుల్‌ఫిల్ అయిందా మరి?
ఊహ ఊహలానే మిగిలిపోయింది, ఏదో పెళ్ళి అయితే అయింది.
మళ్ళీ మీ మిసెస్ కోసం కొత్త పాట ఇంకేమైనా రాసారా?
మా మిస్సెస్ కోసం పాటలు రాసి డబ్బులు సంపాదిస్తున్నాను, సరిపోదా? మళ్ళీ ఆవిడ కోసం పాటలు రాసినట్టు అయిపోయింది.
మీరు
మీరెప్పుడైనా ఈ పాట మీ ఆవిడకి వినిపించారా? నేను ఇలా ఊహలో నేను పాడాను ఇలా.
యాహ్!
వినిపించానండి, చాలా హ్యాపీ Feel అయింది.
Unfulfilled dream.
ఊహా సుందరి కదా, ఆవిడకి రిస్క్ లేదు.
మీరు పాటలు రాసేటప్పుడు ఛందస్సు, వ్యాకరణం అవన్నీ చూస్తారా? లేకపోతే చిన్న పిల్లలు కూడా పాడుకోవచ్చు, ఎవరైనా నా పాట క్యాచీగా ఉండాలి అన్నట్టు అలాగా ఇష్టపడి ఎలా రాస్తారు?
సందర్భాన్ని బట్టి నేను ముక్తపదగ్రస్తం వాడిన సందర్భాలు ఉన్నాయి. అలాగే యమకం, తర్వాత చేకానుప్రాస, ఇలాంటివి సందర్భాన్ని బట్టి వాడిన ఉన్నాయి. అలాగే పాట యొక్క సరళతను బట్టి అసలు అవి ఏ రూల్స్ పట్టించుకోకుండా ఇంకేం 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 కావాలి, చాలే ఇది చాలే, ఇలా సరళంగా చిన్నపిల్లల కోసం రాసినవి ఉన్నాయి. అన్ని సందర్భాలు ఉన్నాయి.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు పాటలు ఏమైనా సడన్గా ఇప్పుడు వింటుంటే రాసేయాలనిపిస్తుంది, ఏమొచ్చినా రాకపోయినా. అలా మేమేమైనా రాయగలుగుతామా?
డబ్బులిస్తే, డబ్బులిస్తే మాకే డబ్బులివ్వు.
ఓ చిన్న పాట, ఒక 4 లైన్లు మేము రాయగలమా?
ఇది సరదాగా అడిగిన చాలా గంభీరమైన ప్రశ్న అండి. చాలా మంది అంటా ఉంటారు, రాయడం అనేది అది పుట్టుకతో రావాలి, సరస్వతి కటాక్షం ఇవన్నీ అంటా ఉంటారు. కానీ అందరూ రాయగలరు. చిన్న తేడా ఏంటంటే, ఒక ఇంజనీరింగ్ నాలెడ్జ్ రావాలంటే 4.5 సంవత్సరాలు, ఒక కనీసం బేసిక్ మెడికల్ నాలెడ్జ్ రావాలంటే 4.5 సంవత్సరాలు, స్పెషలైజేషన్ వదిలేయండి. ఇలా ప్రతి దానికి ఒక కాల పరిమితి ఉన్నట్టు రచనకు కూడా ఒక కాల పరిమితి ఉంది. అంటే మీరు ఇవాళ మొదలు పెట్టారనుకోండి, రాద్దాం అనుకున్నారు, నా పేరు మీద ఒక పాట ఎలా అయినా అద్భుతంగా రాయాలని ఇవాళ మొదలు పెట్టారనుకోండి, మీకు సరైన పాట రాసే ఆ స్థాయి రావడానికి 15 ఏళ్ళు పడుతుంది ఇవాళ నుంచి.
15 ఏళ్ళు.
అంత సహనంతో వేచి చూస్తేనే రచయిత అవుతారనమాట. అందుకనే అంత లాంగ్ ప్రాసెస్ కాబట్టి ఇటు రావడానికి చాలా తక్కువ మంది ఆసక్తి చూపిస్తారు.
తక్కువ మంది ఉంటారు.
అందుకని ఏది దైవికంగా వచ్చేది. అసలు ఈ మొత్తం ఈ జీవితమే దైవికం. ప్రత్యేకంగా రచయితకి సరస్వతి కటాక్షం, బిజినెస్ మ్యాన్కి లక్ష్మీ కటాక్షం అదేం లేదు. ఎవరిదైనా ప్రయత్నమే. ఈ జీవితం ఆ దేవుడు ఇచ్చాడు, దాన్ని ఎలా ఉపయోగించుకుంటాం అన్న దాన్ని బట్టి ఉంటుంది.
మీరు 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 అదే కంటిన్యూ.
ఓకే, బ్యాక్ బెంచ్.
ఒక్క క్వెషన్. మీ ఊహాసుందరి కోసం ఇంకా వెయిట్ చేస్తున్నారా?
లేదండి, తనతో మా ఆవిడ.
ఆ పాట ఫుల్‌ఫిల్ చేయాలి కదా!
ఓకే.
అయిపోయింది ఇంకేం.
లాస్ట్ ఎవరికైనా అదే పాటలు రాయడానికి కష్టం అంటున్నారు కదా, just if you have interest ChatGPT అంటే ఛందస్సు గురించి చెప్తున్నాను, గణాలు ఇవి కొద్దిగా నాలెడ్జ్ ఉన్నా సరే మీరు ట్రై చేయాలంటే you can take the help of ChatGPT or any other AI, it will write for you. భావం లేకపోవచ్చు, బట్ మీరు ఆ బేస్ వచ్చిన తర్వాత సో మీరు ఫలానా కందంలో రాయండి లేకపోతే శార్దూలంలో రాయండి అని చెప్తే మీరు you tell your feeling, it will give you a structure, then you can change the words or you can put your feeling in.
లేదండి, ఎప్పుడైతే మీరు ఫీలింగ్ అన్నారో అది చాట్ జీపీటీ అవ్వచ్చు, సిరి అవ్వచ్చు, గూగుల్ అవ్వచ్చు, సెర్చ్ ఇంజిన్ ఏదైనా అవ్వచ్చు, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది ఒప్పుకుంటారు కదా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పుడూ కూడా ఎమోషన్ని రీప్లేస్ చేయలేదు. మీకు కొన్ని ఐటమ్ సాంగ్స్ రాయమని కొన్ని లక్షణాలు ఇవ్వండి, అది ఇంచుమించు ఎలాంటి ఐటమ్ సాంగ్ ఇస్తుందంటే ఇప్పటికింకా నా వయస్సు అమలాపురం అని కలుపుతా ఉంటుంది. 4-5 ఐటమ్ సాంగ్స్ కలిపి ఒక పాటలాగా ఇస్తుంది, కానీ నిజమైన ఎమోషన్ని తీసుకుని ఇవ్వలేదు.
నేర్చుకోవడానికి
నేర్చుకోవడానికి కూడా అది సరైన పద్ధతి కాదు. ఎప్పుడు జీవితంలో నుంచి నేర్చుకోవాలి కానీ జీపీటీ నుంచి నేర్చుకోకూడదు.
ఓకే అండి, అందరు అడగని వాళ్ళు ఎవరు ఉన్నా ఇంకా క్వశ్చన్స్
అడగండి, అడగండి సార్, అడగండి సార్.
సో యమదొంగ బాహుబలి తర్వాత నెక్స్ట్ సినిమా ఎప్పుడు చేస్తున్నారు? రాజమౌళి ఇస్తున్నారు ఏమన్నా సాంగ్?
రాజమౌళి గారు అడిగినప్పుడే చేస్తాను.
సరే, మీరు ఇప్పుడు ఇందాక కృష్ణశాస్త్రి గారిని భావకవి అన్నారు, ఆత్రేయని మనసు కవి అన్నారు, ఇంకొకరిని ఇంకో కవి, మీరు ఏ కవి?
నేను ఏ కవి అంతే కదా, ఏది పడితే అదే కవి.
ఎవరు డబ్బులు ఇచ్చి చేసేమంటే అది.
కదా, నాది ఒకటే ఒక రిక్వెస్ట్ సార్, క్వశ్చన్ కాదు, లాస్ట్ లో 30 సెకండ్స్ కాదు ఇది, అది మీరు మంచి పాటలు పాడుతున్నారు కాబట్టి క్లోజింగ్ ఒక మంచి రెండు పాటలతో క్లోజ్ చేసి పాటలు అయ్యాక జోక్.
సరే, ఆర్డర్ మీ ఇష్టం. ముందు ఆయన చెప్పిన ఆ జోక్ తర్వాత పాటలు అయిపోయాక
ఒక సెకండ్ సార్, ఓకే ఒక సెకండ్. శైలజ గారు,
మీరు వాల్మీకి రామాయణం అన్నారు కదా, అది అంటే ఎట్లా ఏదైనా స్పెసిఫిక్ బుక్ లాగా రికమెండ్ చేస్తారా?
చక్కగా గీతా ప్రెస్ వాళ్ళది 24,000 శ్లోకాలు, శ్లోకం తాత్పర్యం. మనకి మీకు ఆన్లైన్లో కూడా మీరు ఎత్తితే గీతా ప్రెస్ వాళ్ళు కొరియర్ చేస్తారు. ఆ జాగ్రత్తగా వెతికి మనం తెప్పించుకుని చదవండి. వాళ్ళకి మించిన ప్రమాణం అయితే భారతదేశంలో ఉందని నేను అనుకోవట్లేదు. దానికి కూడా 24,000 శ్లోకాలు వాల్మీకి రామాయణమే అనడానికి ఏంటి ప్రమాణం అంటే దానికి కూడా పండితులు చెప్పారు. గాయత్రి మంత్రంలో ఉన్న 24 అక్షరాలు ప్రతి 1000 శ్లోకాలకి మొదటి అక్షరంగా వస్తుందని. దానికి ఉదాహరణ ఓం భూర్భువ స్వహ అనేది అన్నిటికీ వచ్చేదే. తత్స్వ వితుర్వరేణ్యం నుంచి మొదలవుద్ది కదా. తా మొదటి అక్షరం. రామాయణం మొదటి శ్లోకం తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి మునిపుంగం అన్న శ్లోకంతో మొదలవుతుంది తా అన్న అక్షరం. అలా 1000 తర్వాత లెక్కెట్టుకోండి. అలా ఆ అక్షరాలతో వచ్చే నిర్మాణంతో నా 24,000 శ్లోకాలు ఉన్నాయని విబుధులు చెప్తారు. అది జరిగిందో లేదో చూడండి. బట్ ప్రస్తుతానికి మాత్రం గీతా ప్రెస్ వారు, గీతా ఆర్ట్స్ వారు, గీతా ప్రెస్ వారు, గీతా ప్రెస్ వారు ముద్రించిన రామాయణం ప్రామాణికంగా తీసుకొచ్చాము వాల్మీకి రామాయణానికి.
ఓకే, మేము పాటలు.
ఓకే, ఓ పని చేద్దాం, పాట మంచి గంభీరంగా పాడదాం. ఆయన కోరిక మేరకు ముందు ఆ మాట చెప్పేసి, ఏం లేదండి మాకు పెద్దలు చెప్తూ ఉండేవారు, ఈ మద్యపానంలో 6 దశలు ఉంటాయంట. సుఖం పికం బకం రావణశ్చ కర్ణశ్చ కుంభకర్ణశ్చ. ఒక్కొక్కళ్ళ స్టామినా ఒక్కోటి. ఇది దశలే కానీ పెగ్గులు కొలత కాదు. ఒక్కొక్కళ్ళు పెగ్గు వేయకుండా స్టడీ, పెగ్గేస్తే డబుల్ స్టడీ. అది మనకి మనం ఒక్కొక్కరి స్టామినాని మనం ఒక్కొక్క విధంగా ఉంచుతాం. మొదటి దశ కొంత తాగిన తర్వాత మామూలుగా ఉన్న మనిషి అతనిది ఎలాంటి గార్ధప స్వరం అయినా కూడా ఒక దశ అయిన తర్వాత అతను గాయకుడిగా భావిస్తూ ఉంటాడు. సుఖం, అతను మామూలు సుఖం అంటే చిలక, చిలక పలుకులు పలుకుతూ ఉంటాడు. మామూలుగా గంభీరంగా పలికే వ్యక్తి అయినా, మామ ఏంట్రా మామ ఈ మధ్య ఫోన్ చేయడం మానేసావు, అందుకేరా సిట్టింగ్ పెట్టాను, అయిపోయింది. రెండవ దశకు వచ్చేటప్పటికి అతను ఎంత గార్ధప స్వరమైనా పికం, కోకిల అనమాట. అతని మనసులో అతను బాగానే పాడుతున్నాను అనుకుంటాడు. మామూలుగా పాట ఏంటంటే, పాట ఎలా ఉంటుంది, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చెలి. అతను అనుకుంటున్నది ఇది ఇలా పాడుతున్నాను అనుకుంటాడు. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చెలి, ఇదన్నమాట. మూడో దశ వచ్చేటప్పటికి బకం, బకం అంటే కొంగ. మొత్తం శరీరం అంతా ఫిట్గా ఉంటుందండి, తల మాత్రం ఇలా అయిపోతుంది. అరే బానా, అరే నేను ఎన్నిసార్లు అడిగాను రా నిన్ను రమ్మని, అడిగానా నువ్వు రావట్లేదు, నీకు నేనంటే ఇష్టం లేదనుకుంటున్నాను. ఇవాళ నువ్వు 3 పెగ్గులు వేయాల్సిందే, నేను ఇంకా వేయాల్సిందే. ఇది మాత్రం వంగిపోద్ది తలకి. ఆ తర్వాత నాలుగో స్టేజ్ రావణశ్చ, ఇంకా రోషం కోపం అన్నీ చూపెడతాను. అరే తీరా బండి, నువ్వు ఏమంటాడో చూస్తాను, పోలీసు ఏమంటాడో చూస్తాను, అసలు నువ్వు తీ బండి అంటే నా మీద నమ్మకం లేదా, నేను తోలను అనుకుంటున్నావు, నువ్వు తీ బండి నువ్వు. అరే నీకు చెప్తున్నాను, తీయకపోతే నిన్ను ఎక్కడ కొడతానో నాకైతే లే, తీరా బండి. ఈ దశకు వస్తా ఉంటాను. ఆ తర్వాత సడన్గా కర్ణశ్చ, మామూలుగా అయితే భారతం ప్రకారం దానకర్ణుడు అంటాడు కదా, ఆయన పెద్ద చేసిన దానాలు ఏం లేవు.
కానీ ఇతను మాత్రం దానాలు చేస్తుంటాడు. ఈ దశలోనే పూర్వకాలంలో మందు పోసి ఆస్తులు రాయించేసుకున్నారంట అంటూ ఉంటారు చూడండి. ఆ టైంలో అరే నువ్వు జాన్ జిగ్రీవురా, నాకు తీసుకో, జేబులో పెట్టు, ఇంకో నాకు మళ్ళీ ఇచ్చావా నా మీద ఒట్టే తీసుకో, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అరే నీ పర్ఫ్యూమ్ ఏంటారు, పర్ఫ్యూమ్ కావాలా నీకు, తీసేసుకో, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అది ఖాళీ అయిపోయిన తర్వాత కర్ణుడి తర్వాత వచ్చేది కుంభకర్ణశ్చ. ఇంకా సడన్గా పడుకుంటాడు, అది ఎప్పుడు లేస్తాడో ఎవరికి తెలియదు. ఈ 6 దశలు కంప్లీట్ చేసిన వాడే నిజమైన మద్యపాని అని చెప్పి.